జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు, రేపటి నుంచి అసెంబ్లీ బిగిన్ కాబోతుంది, మేము అసెంబ్లీకి వస్తాం, ప్రజల పక్షం పోరాడతామని చెబుతున్నారు. నిజంగానే ప్రజల పక్షం పోరాటానికి వస్తున్నారా వాళ్ళు?
ఖచ్చితంగా ఇది అవాస్తవం. వాళ్ళ ప్రజల పక్షం ఇవాళ గుర్తొచ్చిందా? సంవత్సరన్నర కాలం పూర్తయి ఈ రోజు వరకు ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వచ్చి దొంగ సంతకాలు పెట్టి పారిపోయిన వ్యక్తులు ఈరోజు అసెంబ్లీ కోసం వస్తున్నారంటే దేనికోసం? భయపడి అనర్హత వేటు పడిద్దన్న ఉద్దేశంతో వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు చర్చిలో పాల్గొనే దమ్ము, ధైర్యం, ఆ సత్తా వాళ్ళకి లేదు. ముమ్మాటి రాసి పెట్టుకోండి, కావాలంటే వాస్తవం రేపు జరిగిపోయి చూసుకోండి. 10 నిమిషాలు కూడా ఉండరు వాళ్ళు. వచ్చి సంతకం పెట్టి గవర్నర్ ప్రసంగం అవ్వకముందే పారిపోతారు వాళ్ళు. చూడండి, వాళ్ళకి నిజంగా ప్రజల మీద చిత్తశుద్ధి, ప్రజలకు మనం మేలు చేయాలి, రాజ్యాంగబద్ధంగా మనం ఎన్నుకోబడ్డాము, మన ప్రజల కోసం నిలబడాలి, ప్రజల కోసం చర్చించాలి, ఏది మంచి ఏది చెడు, జరుగుతున్నది ఏంటి, జరగబోయేది ఏంటి అనేది ప్రజల గురించి చర్చించాలన్న సదుద్దేశం వాళ్ళకు ఉంటే, వాళ్ళు మనుషులు అయితే, వాళ్ళు ఇంతైనా ఇంగిత జ్ఞానం ఉండి వాళ్ళకి మంచి మనసు ఉంటే వాళ్ళు ఎన్ని రోజులు అసెంబ్లీ జరిగితే అన్ని రోజులు కూడా నిమిషం వెయిట్ చేయకుండా అన్ని రోజులు పాల్గొంటారు. వాళ్ళు పిరికి పందలు, వాళ్ళు చేసిన దుర్మార్గాలు, వాళ్ళు గత ప్రభుత్వం చేసిన దుర్మార్గాలన్నీ బయటికి తీసి వాళ్ళని ఎండగడతారన్న ఉద్దేశంతో భయపడి పారిపోతారు. ఒక్క అనర్హత వేటు పడద్దన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు అసెంబ్లీ రాకోకుండా జీతాలు తీసుకుంటున్నారని వాళ్ళ మీద ఆల్రెడీ కంప్లైంట్లు నడుస్తున్నాయి.
మరి ఇక్కడ
దీని మీద అనర్హత వేటు పడిద్దేమో రేపు అసలు రాజకీయ భవిష్యత్తు ఉండదన్న భయపడి వాళ్ళు అసెంబ్లీకి వస్తున్నారు. కానీ ఇది ప్రజల మీద అభిమానంతోనో ప్రజలకు ఏదో మేలు చేయాలనో వాళ్ళ చిత్తశుద్ధి లేదు. వాళ్ళు దొంగలు, ఆలీబాబా దొంగలు అన్నట్టు ఆ 11 మంది ఒక దొంగలు అంతే.
మరి ఇక్కడ మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెబుతా ఉన్నాడు, గతంలో కూడా మాట్లాడాడు, స్పీకర్ గారు మా అడిగిన దానికి సమాధానం చెబుతా మాట్లాడుతూ ఉన్నాడు. నాకు అవసరం లేదు, జీతం కూడా అవసరం లేదు, నేను రాను, ప్రజల పక్షాన్ని నేను బయట ఉండి పోరాడతాను అనేది అసెంబ్లీకి రానని చెప్తున్నాడు. రేపంటూ వస్తాడు ఆయన, మిగతా ఎమ్మెల్యేలు వచ్చినా రాకపోయినా ఈయన అసలు వస్తాడా? అధినాయకుడిగా అసలు
ఈయన వస్తాడండి. ఈయన ఇప్పుడు ఒక పెరిగి పంద ఏదో ఎలాగంటే అక్రమ సంపాదన ఆర్జించిన దాంట్లో ఒక ముద్దాయిగా ఉన్నాడు. ఇతనేం పత్తితేం కాదు, ఓన్లీ వాళ్ళు బెయిల్ మీద తిరుగుతున్నాడు. బెయిల్ మీద తిరుగుతూ వాయిదాలకు వెళ్ళకోకుండా ఏయో సాకులు చూపించి తిరుగుతున్నాడు. ఇది కూడా అనర్హత వేటు పడితే ఎక్కడ ఇంకా ఇంకా ఇబ్బందులు వస్తాయో, రాజకీయంగా అసలు భవిష్యత్తు ఉండదన్న ఉద్దేశంతో వచ్చి సంతకం పెట్టి 10 నిమిషాలు కూర్చుని వెళ్ళిపోతాడే. కానీ ఆ 11 మంది 11 నిమిషాలు కూడా ఉండరు ఆ అసెంబ్లీలో. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా అదే జరిగింది రేపు.
మరి ఇక్కడ చూసుకుంటే చంద్రబాబు నాయుడు మీద ఉన్న కేసులో ఏదైతే స్కిల్ స్కామ్ కేసు తీపిచ్చేసుకున్నాడు, దొంగచాటును తీసేపించుకున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ అక్రమ కేసులు ఇంకో పక్కన అక్రమ కేసులు ఈ గవర్నమెంట్ పెడుతుందని చెప్పి అంటున్నా ఉన్నాడు. మరి దీంట్లో క్లీన్ చిట్ ఇచ్చిందని చెప్తున్నాడు లడ్డు వ్యవహారంలో. మరి ఇన్ని తెలిసినాడు, మరి ఆయన మీద ఉన్న కేసులు ఎందుకు ఇంత మట్టి తేల్చుకోలేకపోతున్నాడు అంటారు ఇక్కడ?
ఏమండి, చట్టం ఎవరు చుట్టం కాదండి. కోర్టులు అనేవి రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా అది వాటికి ఒక విలువలు ఉన్నాయి రాజ్యాంగంలో. ఏదో మా నోటికి ఏదో వస్తే అది మాట్లాడితే తప్పు.
జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని కేసులు ఉన్నాయి? మనీ లాండరింగ్ ఉన్నాయి, ఇంకా ఇతర ఇతర కేసులు ఉన్నాయి. వాళ్ళ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ రోజున అక్రమ సంపాదన సంపాదించాడనే కేసులు ఉన్నాయి. ఇవాళ బెయిల్ మీద ఉన్నాడు. మరి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు కదా, మరి ఆయన కేసులన్నీ ఎందుకు మాఫీ చేసుకోలేకపోయాడు? ఆయన చేతిలో ఉన్నాయా? ఒక సీఎం చేతిలో ఉంటాయా? మరి ఉంటే ఎందుకు చేసుకోలేకపోయాడు? చంద్రబాబు నాయుడు గారు జెన్యూన్ పర్సన్ కాబట్టి ఆయనకి ఏ చిన్న మచ్చ కూడా, ఆయన అక్రమ కేసులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని కావాలని చెప్పి తీసుకెళ్ళి 57 రోజులు జైల్లో పెట్టించాడు. ఏ దొంగ సాక్ష్యాలు సూచించి అవన్నీ కూడా పటాపంచులు అయిపోయి కోర్టుల్లో వాళ్ళు పెట్టిన కేసు ఒకటి కూడా నిలబడకుండా అన్నీ క్లోజ్ చేస్తున్నారు. ఆ రోజున అధికారులు ఆయన ఆ ఒత్తిడికి తలొగ్గి వాళ్ళు దొంగ కేసులు పెట్టించారు. అంతేగాని దాంట్లో పారదర్శక లేక పోయింది. ఇలా జగన్మోహన్ రెడ్డి లాగా తండ్రిని అడ్డం పెట్టుకుని, తండ్రిని సీఎంగా హోదాలో అడ్డం పెట్టుకుని అక్రమర్జన చేసి తప్పుకోవటానికి వీలు లేని కుట్ర కోణం ఆయన కేసుల్లో ఉంది. ఆయన ఎందుకే తప్పుకోలేడు. అతను చేశాడు కదా, లక్షల కోట్లు దొబ్బు తిన్నాడు పందికొక్కులాగా. ఆ నాయకులు కూడా అదే చేస్తున్నారు. రేషన్ బియ్యం పొంది పందికొక్కులా తింటారు. ఇవన్నీ కూడా ప్రజాధనాన్ని అంతా అక్రమంగా తినేసేసారు. ఇవాళ తప్పుకునే పరిస్థితి వాళ్ళకి లేదు.
మరి ఇక్కడ మరి ఈరోజు ఏదైతే గల్లా మాధవి గారు మొన్న వచ్చి గుంటూరు అంబటి రాంబాబు గారి విషయంలో అక్రమ కేసులు పెడుతున్న విషయంలో కూడా మాట్లాడి ఛాలెంజ్ విసిరింది. నువ్వు నీ దమ్ముంటే నువ్వు వచ్చి అక్రమ కేసులు అయితే నువ్వు వచ్చి పోరాడు, అసెంబ్లీలో మాట్లాడని చెప్పింది. ఆ దమ్ము ధైర్యం ఆ ఛాలెంజ్ తీసుకుంటాడంట అసలు?
ఒక ఆడపిల్ల అసలు అంత ఇదిగా ఎంత చక్కగా చెప్పింది. నీకు ఏ విషయం ఉన్నా, చంద్రబాబు గారు తప్పు చేసినారని ఉన్నా, లడ్డు కల్తీ లడ్డూల మీద నువ్వు లడ్డు ప్రసాదంలో అంతా ఒరిజినల్ నెయ్యి కలిసింది కావాలని కూటమి ప్రభుత్వం నా మీద కుట్ర చేస్తుందని నీకేమాత్రమైన సిగ్గు శరము ఉంటే వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి నేను చేయలేదు, తప్పు చేయలేదు, నేను శ్రీరామచంద్రుడిని అని చెప్పి వెళ్ళి వాదించుకో. అది ప్రభుత్వం అసెంబ్లీలోకి వెళ్తే ప్రజలంతా చూస్తారు, ప్రపంచం అంతా చూస్తుంది. నీ సత్యశీలుడు ఏంటో, నువ్వు చేసిన మంచి ఏంటో చెడు ఏంటో అన్నీ అక్కడ బయటకు వస్తాయిగా. ఇక్కడ టీవీల ముందు కూర్చున్నావు, ఇంట్లో కూర్చున్నావు, ఓ ప్రగల్భ ఫలితం కాదుగా. చట్టసభల్లో కూర్చుని చట్టాలు చేసే సభ నిన్ను దేనికి ఎమ్మెల్యే చేసింది? ప్రజలు ఎన్నుకునేందుకు? చట్టాలు చేసే సభకి వెళ్ళి నీకు మంచి అయితే మంచి మాట్లాడాలి, చెడు అయితే చెడు మాట్లాడాలి. అక్కడ చెడుగా ఉంటే చెడుగా ఇట్లా చెడుగా ఉందని, మంచి అయితే మంచి మాట్లాడాలి. ఇక్కడ లోపల కూర్చుని ఆంటీ రెచ్చగొట్టి ఇంటి రెచ్చగొట్టి మాట్లాడతాం కాదు. వాళ్ళకి వైసీపీ నాయకులకి వాళ్ళకి ఏమాత్రమైన పౌరుషం ఉంటే, వాళ్ళు మనుషులు అయితే, అసలు మనుషులు అయితే, వాళ్ళు తినేది అన్నమే అయితే ఖచ్చితంగా వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి పాల్గొని ఎన్ని రోజులు అయితే సెషన్ జరిగితే అన్ని రోజులు పాల్గొని చేయమనండి, వాళ్ళు మనుషుల కింద అప్పుడు లెక్క అవుతారు. లేకపోతే పిరిగి బందుల 11 మంది 11 నిమిషాలు కూడా లేకుండా పారిపోయాడంటే ఖచ్చితంగా వాళ్ళు చేసినట్టే, వాళ్ళు ఈ రాష్ట్రంలో దుర్మార్గంగా చేసినట్టే. ఇవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళ మీద ఏ తగ్గునా అవన్నీ కూడా వాస్తవం కింద లెక్కే.
మరి ఇక్కడ ఏదైతే కాపుల మీద ఇంకా దాడులు చేస్తున్నారు, అక్రమ కేసులు పెడతా ఉన్నారు, మా కాపులందరూ అన్యాయం చేస్తుంది ఈ గవర్నమెంట్ అని చెప్పి వైసీపీ ఉత్తరాంధ్ర నాయకులు మాట్లాడుతున్నారు, ఇంకొంతమంది నాయకులు కూడా మాట్లాడుతున్నారు. నిజంగానే అక్రమ కేసులు పెడుతుంది ఈ గవర్నమెంట్?
ఖచ్చితంగా వాళ్ళ ప్రభుత్వంలో 2014 నుంచి 2019 ఎలా జరిగింది, 2019 నుంచి 24 వరకు ఎలా జరిగింది, ప్రజలు కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. ఎవరు అక్రమ కేసులు పెట్టారు, ఎవరు అక్రమం చేశారు. అక్రమ కేసులు పెడితే కరెక్ట్గా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన 24 గంటల్లో వీళ్ళందరినీ లోపలేసేవాళ్ళు అక్రమ కేసులు పెట్టి. వాళ్ళని అక్రమ కేసులు పెట్టడానికి ఎంతకాలం అవసరమా? 20 మాసాల టైం కావాలా వాళ్ళని అరెస్ట్ చేయడానికి, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడానికి? వీళ్ళు రోడ్డు మీద తిరగలరా అక్రమ కేసులు పెట్టాలంటే? చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మరు క్షణమే వీళ్ళందరినీ తీసుకెళ్ళి జైలు, మొత్తం అందరినీ జైలు పైగా పట్టాయి కదా, ఆ రకంగా చేయాల్సి. అలా ఈ ప్రభుత్వానికి అసలు పనే అవసరం లేదు. వాళ్ళు లేని పని అందరేస్తున్నారు తప్ప ఇంకోటి అయితే కాదు. వాళ్ళంతా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు,
అంటే ఈ గవర్నమెంటే చేస్తున్నాడు కదా, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు కదా, ఇలా కేసులు పెట్టి.
తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు అంతే. డైవర్షన్ పాలిటిక్స్ ఎవరు చేస్తున్నారండి? కల్తీ నెయ్యి బయటకు వచ్చిందని, కల్తీ నెయ్యి వ్యవహారంలో వీళ్ళంతా కూడా మెయిన్ మెయిన్ వ్యక్తులందరూ లోపలికి వెళ్తారనే ఉద్దేశంతో కుల రాజకీయాలు చేయడానికి కులాలను తిట్టేస్తున్నాడు, కుల సంఘాలను రెచ్చగొడుతున్నాడు.
అంటే మరి
అక్కడ జోగిని, ఇక్కడ పేరు నానిని, ఇక్కడ రాంబాబుని, వీళ్ళని
అంటే మరి ఇక్కడ కాపుల చేత ఎందుకు మాట్లాడుతున్నారు పదే పదే? కాపుల చేత గతంలో పవన్ కళ్యాణ్ మీద మాట్లాడించే పరిస్థితి ఉండేది. ఇప్పుడు తిరుపతి రెడ్డి వ్యవహారం వచ్చేప్పటికి మళ్ళీ కాపులు ఎందుకు గుర్తొచ్చారంటారు ఆయనకి?
ఏమండి, కాపులు బీసీలు సైక్యత్వం ఉన్నారు, వాళ్ళని విడగొట్టాలి, ప్రశాంతమైన వాతావరణాన్ని చెడగొట్టాలి, చిన్నాభిన్నం చేయాలి. రాష్ట్రంలో అసాంఘిక శక్తులు ప్రేరేపించి రాష్ట్రంలో గొడవలు సృష్టించి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయాలని ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి ప్రయత్నం పొసగదు, ఇలాంటిది ప్రజలు కూడా క్షమించరు.
మరి ఇక్కడ ఏదైతే ఈ మళ్ళీ మా వాళ్ళ నాయకుడు ఏదైతే యాత్రలు చేసాడో, యాత్రల సందర్భంగా ఇష్టారైతులో డైవర్ట్ చేశారు మా నాయకుడు, ఇక్కడ సెక్యూరిటీ లేదని మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటిదాకైనా మా వచ్చిన జనాలు చూసి నేర్చుకోండి, ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోమని కోరుతా ఉన్నారు. ఇప్పుడైనా మా నాయకుడు అసలు సెక్యూరిటీ లేదు, మా నాయకుడు వెళ్ళాలంటే భయపడుతున్నాడు అని మాట్లాడుతున్నారు. ఎందుకని అంటారు?
ఏమండి, గత ప్రభుత్వంలోనే అసలు అధికారంలో ఉండే పరదాలు కట్టుకుని వచ్చాడు, అంత పిరికివాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రోడ్డు మీద నడిచి వెళ్తున్నాడు, మంత్రి బృందం అంతా నడిచి వెళ్తుంది. ఏ బలగాలు పెట్టుకుని వెళ్తున్నారండి ఆయనకి లాగా? ఆయన తప్పు చేసాడు కాబట్టి, పిరికివాడు కాబట్టి ఎవరైనా దాడి చేస్తారు భయపడుతున్నాడు.
ఉమ్,
అతను గతంలో చేసిన తప్పులు కానీ ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు చేస్తున్న తప్పులు కానీ ఒక దేవుడి మీద చేస్తున్న కుట్రకి ఎవరైనా ప్రజలు తిరగబడి కొడతారని భయపడుతున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే తప్పు చేయకపోతే అంత భయపడాలని పనే ఉంది.
అంటే మరి ఆయన అనుకున్న ఆయన కార్యకర్తలు అని చెప్పుకుంటున్నారు, తిరుగుతున్నారు, మరి ఆ కార్యకర్తలు ఇప్పుడు దాడి చేస్తారా?
కార్యకర్తలు అంటే అందరూ డబ్బులు తెచ్చుకునే వాళ్ళే కదా. సో నేను వాళ్ళు నిజాయితీపరమైన కార్యకర్తలు కాదు, వాళ్ళ సొంత కార్యకర్తలు కాదు.
ఆ, ఆ, ఆ,
ఆ రోజు పబ్బం గడుపుకుంటే డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటున్నారు, కిరాయి రౌడీల టైపు.
ఆ, ఆ,
వాళ్ళే తిరగబడవచ్చు, కొట్టచ్చు.
ఆ. ఎందుకని?
ఇప్పుడు ఇంటికాడ వాళ్ళు అమ్మా నాన్న ఎవరైనా బుద్ధి ఉందా నీకు, ఆడిని వెనకేసుకొస్తున్నావు, వాడి మనిషి కాదురా మృగంరా అని చెప్పి అని అన్నారు అనుకోండి, అతను కూడా తిరగబడే పరిస్థితి ఉంటుంది కదా.
ఆ, ఆ, ఆ.
అందుకోసం భయపడుతున్నాడు.
మరి అలాంటి వాళ్ళు ఎందుకు తీసుకొచ్చుకోవాలి ఆయన? మరి
ఆ రోజున మరి ఇప్పుడు జనం కావాలి, పోయి నా వెనకాల ఇంతమంది జనం ఉన్నారు కావాలని చెప్పి సినిమా సెట్టింగ్ లాగా వేసి చూపించుకోవాలి కదా.
ఆ, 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 ఆ.
దానికోసమే కానీ జనాదరణ లేక జనం పోగేసుకుంటున్నాడు, కూలికి డబ్బు మనుషులు డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటున్నారు. అంతేకాని ఇంకో రకంగా కాదు. జనంలో అంత ఇది ఉన్నవాడు రోడ్డు మీద నడిచి వెళ్తాడు, రాండి నేను నాకు అసలు ఏ ప్రొటెక్షన్ అవసరం లేదు, నేను నడిచి వెళ్తాను, నన్ను ఎవరైనా చేసుకుంటే చేయని, పైన దేవుడు ఉన్నాడు, నేను ప్రజలే ఉన్నారు, నన్ను నాకు రక్షణ ప్రజలే అనుకుని చెప్పి ప్రజల్లోకి వెళ్తాడు.
ఉమ్, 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 ఉమ్,
ఈ పిరికి బందలాగా పిచ్చి మాటలు మాట్లాడరు.
ఉమ్. మరి ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళ నాయకులు. ఇవాళ ప్రాజెక్టుల గురించి గుర్తొచ్చింది, నీళ్లు లేక పొలం ఏదైతే మన కృష్ణానది మీద డ్యామ్ ఏదైతే కర్ణాటక డ్యామ్ కడతా ఉంది, ఎత్తు పెంచుతూ ఉంది, ఆంధ్రప్రదేశ్ని నీళ్లు లేకుండా చేస్తున్నారు, ఎడారిగా మారుస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ అసెంబ్లీ జరిగినప్పుడు కానీ అటు పక్క తెలంగాణ అసెంబ్లీ జరిగినప్పుడు కానీ గుర్తొస్తూ ఉంటుంది. ఎందుకు గుర్తొస్తూ ఉంటాయి అంటారు ఇవన్నీ?
రెండు రాష్ట్రాల సైక్యత ఉంది, ఆ సైక్యతను పోగొట్టాలి, రెండు రాష్ట్రాలు గొడవాడుకోవాలి, అది ఒక రాజకీయం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు నీళ్ల గురించి మాట్లాడే హక్కు ఈయనకుందా?
ఉమ్,
ఈయన హయాంలో ఏ ఒక్క ప్రాజెక్ట్ కట్టాడు, ఏ ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేశాడు? పోలవరం చూస్తే ధ్వంసం చేసేసాడా?
ఉమ్, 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 ఆ,
ఎంత ధ్వంసం చేశాడు పోలవరం ప్రాజెక్ట్ని, ఎంత దారుణంగా మూడొంతులు పూర్తయింది ప్రాజెక్టుని వెనక్కి తోసేసాడు.
ఉమ్, ఉమ్,
డయాఫ్రామ్ వాళ్ళు కూలిపోయేటట్టుగా చేశాడు.
ఉమ్.
ఆ అంబటి రాంబాబును ఈయన కలిసి కుట్ర పని చేశారు. అలాగే ఇంకొక ఇది రాయలసీమ ఎత్తిపోతల పథకం కానీ, రాయలసీమకి వెళ్ళే వాటర్ కానీ ఈయన ఏమైనా చేశాడా?
అంటే గ్రాండ్ సక్సెస్ అయిందంట వాళ్ళు ఏదైతే ఇచ్చేసారో అక్కడ.
ట్యాంకర్ల ద్వారా నీళ్లు తీసుకొచ్చి అక్కడ లాకులు పెట్టి అప్పటికప్పుడు సెట్టింగ్ చేసి 2-4 ట్యాంకర్ల ద్వారా నీళ్లు పోసేసి కాలువలో ఆ లాకులు ఎత్తేయంగానే ఆ నీళ్లు వెళ్ళిపోతాయి.
ఆ, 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 ఉమ్,
ఈయన పై ఫోటో దిగి వెళ్ళిపోగానే ఆ లాకులు కూడా ఎత్తుకుపోతారు.
ఉమ్,
అదేగా చేసింది గత ప్రభుత్వంలో.
ఉమ్, ఉమ్.
అంత సెట్టింగ్లే కదా, ప్రజలకు ఉపయోగపడేది కదా. ఆయన ఫోటోలు పూజ చేసి శంకుస్థాపన చేసాం, ఓపెన్ చేసాం అంటాడు.
అంటే ఈ గవర్నమెంట్ కావాలనే వేసిందంటే దాని ఒక పక్కన పర్మిషన్ లేదని చెప్పి మరి గవర్నమెంట్ చెప్తోంది, అటు ఎన్జిటి కూడా ఆఫ్ చేయమని చెప్పింది. మరి ఈ కూటమి ప్రభుత్వం చేయలేదని చెప్పి ఎందుకు చెబుతున్నాడు అంటారు ఇక్కడ?
ఏమండి, కూటమి ప్రభుత్వం పారదర్శకంగా రైతులకి, రైతాంగానికి, తాగునీరుకి, పంట పొలాలకి, పశువులకి అని ఏటికి ఇబ్బంది లేకుండా ప్రణాళికబద్ధంగా వెళ్తుంది.
ఉమ్,
ఇతను అసలు మాట్లాడే హక్కే లేదు అసలు రైతుల గురించి కానీ నీటి గురించి కానీ.
ఉమ్,
నీటి నీటి సంరక్షించలేని ఒక దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అసలు వాళ్ళ మంత్రివర్గం కూడా జలవనరుల శాఖ చేసిన మంత్రికి కూడా అవగాహన లేని మనుషులు వాళ్ళు. వాళ్ళు మాట్లాడితే అర్హత లేని మనుషులు. అసలు ఈ ప్రభుత్వం పారదర్శకంగా ఈ ప్రభుత్వం విమర్శించే హక్కు ఇది అసలు వాళ్ళు కోల్పోయారు. వాళ్ళు మాట్లాడినా కూడా ప్రజలు విశ్వసించరు. రేపు పాదయాత్ర చేస్తానన్నట్టుగా చేయమనండి, ప్రజలే తిరగబడి చీపుళ్ళు ఉచ్చుకుని కొట్టకపోతే అప్పుడు నన్ను అడగండి.